మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత ఒకసారి నేను మీతో కొనసాగిస్తాను. సందీప్ గారు, సందీప్ గారు మీరేమంటారు?
ఓకే
ఇప్పుడు మూడు రకాల వర్షన్స్ మనం విన్నాం. ఒకటి బీజేపీ వర్షన్ ఎలాగో వింటున్నాం, అలాగే బీఆర్ఎస్ నాయకులు రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు సత్యం గారు మరో కోణంలో చెప్పారు, ఒకవేళ ఇప్పుడు తాత్కాలికంగా దీని బెనిఫిట్ వచ్చినా సరే లాంగ్ టర్మ్లో ఉండదు, బట్ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయి ఉన్నమాట వాస్తవమే ఈ మతం లేదంటే దీనికి సంబంధించిన అంశాలు బీజేపీ రాజకీయంలో అంటున్నారు. సో కాంగ్రెస్ ఇప్పుడు జాతీయ స్థాయిలో పెద్ద సవాలు ఎదుర్కొంటుంది కాంగ్రెస్ ఇప్పుడు. సో మీరు ఎలా రెస్పాండ్ అవుతారు?
సార్ ఇప్పుడు Cong sir can you hear me?
Yeah yeah I can hear please.
Okay, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతో కూడిన పార్టీ, డెమోక్రాటిక్ విలువలని కాపాడే party Congress party. We go by the constitution. ఇక్కడ బీజేపీ పార్టీని మత రాజకీయాలని వేరు చేయలేము. ఎక్కడ ఎక్కడ అవకాశం వచ్చినా మతాన్ని అడ్డం పెట్టకుండా బీజేపీ పార్టీ నిలబడ్డ దాఖలాలు అయితే లేవు కదా. మనం ఉంటున్న తెలంగాణలో మాజీ బీజేపీ అధ్యక్షులు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడు. చేసిన అభివృద్ధిని అడ్డం పెట్టుకొని ఓట్లు అడగాలి కదా. ఆయన మాజీ ఆయన మాజీ ఎంపీయే కదా. ఇప్పుడు ఓడిపోతే మాజీ ఎంపీ, లేకపోతే ఎంపీయే కదా. ఒక పార్టీకి అధ్యక్షుడు అయి ఉండి దేవుణ్ణి అడ్డం పెట్టి మన మన ఓట్లు అడుగుడు ఏందండి? దేవుడు ఒట్టి బీజేపీ వాళ్ళకే దేవుడా? కాంగ్రెస్ లో హిందువులు లేరా? ఇప్పుడు విడదీసి పాలించే రాజకీయం ఆల్రెడీ మనం చూసినాం. దానివల్ల దేశాన్ని దేశం నష్టపోయింది. బ్రిటిష్ వాళ్ళ పాలన మనకు తెలిసిందే. మళ్ళీ మన దేశంలో సేమ్ బ్రిటిష్ రూల్ ఇంప్లిమెంట్ చేస్తా అంటే ఎవరు ఒప్పుకుంటారు దాన్ని? డెవలప్మెంట్ మీద మాట్లాడాలా, అభివృద్ధి మీద మాట్లాడాలా? బయాస్ చేసి మత కుల రాజకీయం చేసినంత మాత్రం చేసినంత కాలం మన దేశం ఎట్లా ముందడబోతుంది?
అంటే మేము మేము డెవలప్మెంట్ గురించి చెప్తున్నాము, డెవలప్ చేస్తున్నాము, మే మేము అన్నీ చెప్తున్నాం, డెవలప్మెంట్ డెవలప్మెంట్ గురించి చెప్తున్నాం, డెవలప్ చేస్తున్నాం. కానీ ప్రతిపక్షాలు వాటిల్లో మాట్లాడలేక ఈ విషయాన్ని మా మీద రుద్దుతున్నాయనేది చెప్తున్నారు వీళ్ళు.
ఏం డెవలప్మెంట్ చేసిరు? చెప్పిన అంశాలు రుద్దేదేముందంటే ఆడ క్లియర్ కట్ ఉన్నది. Simple example, two thousand fourteen వరకు ఎంఐఎం పార్టీ అనేది హైదరాబాద్ దాటి బయటకు వచ్చిన పార్టీ కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి బీజేపీ రూల్ వచ్చిన తర్వాత ఇవాళ ఎంఐఎం పార్టీ ఒక నేషనల్ లెవెల్ పార్టీ సెన్సేషన్ అయింది. బీజేపీ పార్టీ ఎంఐఎం పార్టీని అడ్డం పెట్టుకొని ఎక్కడ వీలున్నా పోలరైజేషన్ చేసింది. హిందూ ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కడ ఎక్కడైతే ముస్లిం ఓట్ బ్యాంక్ ఉన్నదో ఆ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ పోకుండా ఆ ఓట్ బ్యాంక్ ని చీల్చ చీల్చడానికి ఎంఐఎం పార్టీని వాడింది తప్ప, M I M party two thousand fourteen వరకు దేశవ్యాప్తంగా పోటీ చేయని పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు దేశవ్యాప్తంగా ఎట్లా పోటీ చేస్తారండి? వాళ్ళకి ఎవరిచ్చిరు ఆ ధైర్యం? ఎవరిచ్చిరు? ఒక ఎలక్షన్ కొట్లాడాలంటే ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఇక్కడ. ఒక నార్మల్ ఎంపీ ఒక ఎంపీ మాత్రమే, ఒక ఎంపీ దేశ రాజకీయాలను ఇలా శాసించే స్థాయికి వచ్చేసిండు. ఎవరు పెంచి పోషించిండు వాళ్ళని? కాదంటారా బీజేపీ వాళ్ళు? కాదంటారా? అంతగానం ఇప్పుడు పెద్దలు అన్నగారు అన్నారు, అంతగానం బీజేపీ ఇంకా ఎంఐఎం పార్టీ కలిసి లేకపోతే టిఆర్ఎస్ పార్టీ మీద రేడ్ అయింది, కాంగ్రెస్ పార్టీ మా మా ముఖ్యమంత్రి గారి మీద రేడ్ అయింది ఒకప్పుడు. అదే విధంగా ఎంఐఎం పార్టీ మీద ఎప్పుడైనా రేడ్ అయిందా అండి? అంటే ఎంఐఎం పార్టీలో అంత క్లీన్ చిట్స్ ఉన్నాయా? ఒప్పుకుంటారా బీజేపీ వాళ్ళు?
యా
తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు ఎంఐఎం పార్టీ టిఆర్ఎస్ పార్టీ కలిసి పనిచేసినాయి.
విజిత్ గారు, can you can you respond straight గా? సందీప్ గారు అడుగుతున్న క్వశ్చన్స్కి మీరు రెస్పాండ్ అవ్వగలుగుతారా?
సందీప్ సందీప్ గారు ఇప్పుడున్న ప్రెసెంట్ పాలిటిక్స్ లో సందీప్ గారు యాక్టివ్ గా లేరేమో అని నాకు కొంచెం డౌట్ వస్తుంది.
ఒకటి
ఎందుకంటే వారు మాట్లాడే మాటల కంటే ముందు నిన్న ఫిరోజ్ ఖాన్ మాట్లాడిన మాటలు ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఎంఐఎం ఎవరి మీ మీ పార్టీ ఎంఐఎం తోటి కలిసి ఈరోజు అసదుద్దీన్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనేది ఒకసారి మీరు ఈ ప్రెసెంట్ గా రెండు రోజుల నుంచి జరుగుతున్న దాంట్లో యాక్టివ్ గా లేరేమో బహుశా, ఒకసారి దాని మీద మీరు క్లారిఫై ఇస్తే మనం చర్చను ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు.
అన్న ఫిరోజ్ ఖాన్ ఫిరోజ్ ఖాన్ గారు ఫిరోజ్ ఖాన్ గారు మాట్లాడింది ఆయన వ్యక్తిగత అభిప్రాయము. ఫిరోజ్ ఖాన్ గారు మాట ఎంఐఎం పార్టీ వల్ల ఫిరోజ్ ఖాన్ గారు ఇప్పటి వరకు నష్టపోతానే ఉన్నారు.
వ్యక్తిగత అభిప్రాయం అంటే మీరు మీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఒక నేషనల్ పార్టీ, దాంట్లో ఫెరోజ్
నాంపల్లి నాంపల్లి కాన్స్టిట్యున్సీలో ఇవాళ వరకు ఫిరోజ్ ఖాన్ గారు నష్టపోయారు అంటే దానికి కారణం ఎంఐఎం పార్టీయే. ఆ ఎంఐఎం పార్టీ వాళ్ళు ఉన్న బోగస్ ఓట్ల వల్లనే ఫిరోజ్ ఖాన్ గారు నష్టపోయారు.
చాలా క్లియర్ గా మా కెప్టెన్ ఏది మా కెప్టెన్ ఏది చెప్తే మేము అది చేస్తాము.
అట్లాంటి ఫిరోజ్ ఖాన్ అట్లాంటి ఫిరోజ్ ఖాన్
ఇప్పుడు మా కెప్టెన్ ఏది చెప్తే చేస్తామని ఫిరోజ్ ఖాన్ చాలా క్లియర్ గా చెప్తున్నాడు. చాలా క్లియర్ గా స్టేట్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఎంఐఎం కి అసదుద్దీన్ ఓవైసీ గారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా లేదా చెప్పండి.
ఎంఐఎం కి అసదుద్దీన్ ఓవైసీ గారికి ఒకవేళ సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే అది కాంగ్రెస్ అధిష్టానం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ మా నాయకులు కానీ ఆ దశా నిర్దేశం మాకు ఇస్తారండి.
మీరు ఇప్పటివరకు అక్కడ క్యాండిడేట్ మరి ఇంకా ఇంకా మమ్మల్ని మరి ఇంకా మమ్మల్ని ఎట్లా అంటున్నారు?
ఆ దశా నిర్దేశం మాకు ఇస్తారు.
మేము కలిసి మేము కలిసి ఉన్నామని చెప్పి మీరు ఎట్లా అంటున్నారు?
ఇప్పటి ఇప్పటి వరకు ఇప్పటి వరకు
ఇంత ఇంత బ్లైండ్ ఇంత బ్లైండ్ గా ఇంత బ్లైండ్ గా అబద్ధాలు చెప్తే ప్రజలు ఊరుకోరండి.
మా ఫిరోజ్ ఖాన్ గారు ఇచ్చిన ఫిరోజ్ ఖాన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ నేను కూడా చూసిన, ఫిరోజ్ ఖాన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ నేను కూడా చూసిన.
మన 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 డిబేట్స్ ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్.
మీరు మొత్తం స్టేట్మెంట్ చూడండి, మీరు ఫిరోజ్ ఖాన్ గారు ఇచ్చిన మొత్తం స్టేట్మెంట్ చూడండి.
మనం ఇంత బ్లేటెంట్ బ్లేటెంట్ లైస్ ఉండొద్దు అంటున్నా నేను. నేను ఏమంటున్నా అంటే ఇంత బ్లేటెంట్ గా లైస్ ఉండొద్దు అంటున్నా.
లేదండి నేను ఏమంటున్నా అన్న, మీరు ఫిరోజ్ ఖాన్ ఫిరోజ్ ఖాన్ గారు ఇచ్చిన మొత్తం స్టేట్మెంట్ చూడండి.
మొత్తం స్టేట్మెంట్ చూసినాము, మొత్తం స్టేట్మెంట్ చూసినాము, చాలా క్లియర్ గా ఉంది.
మీరు ఆ స్టేట్ మీ మీకు కావాల్సినంత వరకు స్టేట్మెంట్ ని ఎడిట్ చేసుకొని మీరు మాట్లాడినంత మాత్రాన, మీరు కావాల్సిన దానికి మీరు స్టేట్మెంట్ ఎడిట్ చేసి మాట్లాడి ప్రజెంట్ చేసినంత మాత్రాన అది
అసలు మొదట్ మొదటి నుంచి మొదటి ఒక ఒకప్పుడు కాంగ్రెస్ ఎంఐఎం
Okay, right.
కాదు.
చరిత్రలో చరిత్రలో ఏ రోజు కూడా సందీప్ అన్న సందీప్ అన్న ఒక్క నిమిషం వినండి,
ఫిరోజ్ ఖాన్ గారు మాట్లాడడం మొత్తం సందర్భం చూడండి.
ఇప్పుడు ఒకటి అన్న, యువత కోసం ఉద్యోగాల కోసం యువత అడుగుతా ఉంటే వాళ్ళని పక్కదారి కోసం సనాతన ధర్మం తప్ప ఏ రాష్ట్రంలో రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో నలుగురు ఎంపీలు గెలిచిరన్న, నలుగురు ఎంపీలు గెలిచి కిషన్ రెడ్డి గెలిచిండు.
చరిత్రలో ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఎంఐఎం కలిసి లేదు. ఎప్పుడు కూడా ఒక నిమిషం ఆగండి ఆగండి ఎప్పుడు కూడా ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. స్ట్రేట్ ఆన్సర్ నన్ను ఇవ్వమని అన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా మధ్యలో. ఒక్క నిమిషం ఆగండి.
ఆ తర్వాత ఏమైనా నిధులు తీసుకొచ్చిండా? మంత్రిగా ఉన్నాడు, టూరిజం శాఖ మంత్రి. ఏడన్నా టూరిజం డెవలప్మెంట్ చేసిండా ఎక్కడన్నా? ఒక్కసారి చెప్పన్నా, ఎడన్నా టూరిజం శాఖ డెవలప్ చేసిండా? ఒక్కటన్నా ఒక నిధి తీసుకొచ్చిండా?
ఇప్పుడు ఒకటి ఒకటి ఒకటి
కిషన్ రెడ్డి గారి ద్వారా మీ ఈ పని చేసినాం తెలంగాణ రాష్ట్రానికి, ధర్మపురి అరవింద్ గారి ద్వారా ఈ పని చేసినాం, తర్వాత మన గుండా అరవింద్ గారి ద్వారా ఈ పని చేసినాం, తర్వాత Bandi sanjay గారి ద్వారా ఈ పని చేసినాం, సోయం బాబురావు గారి ద్వారా ఈ పని చేసినామని చూపిరన్నా. ఏం చేసినో చెప్పురి. గా నియోజకవర్గంలో చెప్పరాదురి, పక్క నియోజకవర్గం తర్వాత దేవుడేరు. కానీ గా నాలుగు నియోజకవర్గాలల్లో, నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ పని చేసినాం, మేము ప్రజలకు ఉపయోగపడే పని చేసినాం చూపివ్వనండి. గది లేదు. ఎంతసేపు రాముని పేరు చెప్పాలి, ఓట్లు దండుకోవాలి. అందరూ రాముని భక్తులే కదా, రాముని భక్తులు కానుడోడు ఈ రాజు. ఈరోజు దేశంలో ఉన్నోడు అందరూ కూడా రాముని యొక్క భక్తులే. మన మణిపూర్లో సంఘటన జరిగింది, దాని మీద ఇంతవరకు స్పందించలే ప్రధానమంత్రి గారు. దాని మీద ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు మౌనం వహిస్తున్నారు? మాట్లాడాలి కదా. ఇంతమంది చనిపోతే, ఇంతమందిని ఆగం చేస్తే, ఇంతమందిని ఇబ్బంది పాలు గురి చేస్తే దానిపైన ఇంతవరకు ఒక్కసారి కూడా నరేంద్ర మోడీ గారు మాట్లాడలే, మౌనం వహిస్తున్నాడు. అమిత్ షా గారు మాట్లాడలే. ఏమంటే దేశాన్ని గాడిలో పెట్టాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది? మనకు మన చెప్పిండుగా రేవంత్ రెడ్డి గారు, మన పెద్దన్నాని. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఈయన ఒకటే బడి కావచ్చు, ఒకటే కావచ్చు, ఆయన పెద్దన్న బడేబాయ్, ఈయన చోటేబాయ్, ఇద్దరు కలిసి ఒక నేను తెలంగాణ ఆగం చేస్తా, ఆయన దేశాన్ని ఆగం చేస్తా. ఒకటన్నా నేనేమంటే పనా అన్న, నేను తప్పుగా భావించకండి. ఏమంటే ఈరోజు కోటాను కోట్ల మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు, దేశంలో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వారికి ఎట్లా ఉద్యోగ అవకాశాలు పొందించాలి, రూపొందించాలి, ఎట్లా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఏం చేయాలంటే ఏమంటున్నాడు, బజ్జి బండి పెట్టుకో అంటుండే నరేంద్ర మోడీ గారు. అంటే బజ్జి బండి పెట్టుకుంటే ఉద్యోగం వస్తుంది అన్న? ఆయనకి ఇప్పుడు జీవనోపాధి కావచ్చు కాక, కానీ బజ్జి బండి పెట్టుకోరి, పకోడి అమ్ముకోరి, తన గీ ఉద్యోగ కల్పన. అప్పుడు దేశంలో అధికారులకు ఏమన్నాడు, నేను వస్తే అధికారులకు వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు. ఆ రెండు కోట్లు ఏమైపోయాయి? ప్రతి ఒక్కరికి జన్ధన్ ఖాతా ఓపెన్ చేయండి, ప్రతి ఒక్కరి అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తున్నాడు. ఆ పదిహేను లక్షలు వాయ్. తర్వాత అందరు మేము కూడా అందరం ఏమనుకున్నాం, మోడీ గారు వస్తే మన దేశ భవిష్యత్తు మారిపోతుంది, యువత దేశ భవిష్యత్తు మారిపోతుంది, తర్వాత యువత భవిష్యత్తు మారిపోతుంది అని చెప్పేసి అందరం ఆశలు ఉండి ఓట్లు వేసినాం. ఓట్లు వేసిన తర్వాత ఏంది, ఒకసారి ఒక వాదం, ఒకసారి ఇంకో వాదం, ఇంకోసారి ఇంకో వాదం, అంటే ఈ మూడు తెప్పలు మూడు వాదాలు పెట్టి దేశ అధికారం రావచ్చు, నేను కాదంటలేను. కానీ అయినా దేశ ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడాలి, దేశ ప్రజల యొక్క మంచి కాపాడాలి. ఇంతవరకు ఇప్పుడు ఇవాళ బీజేపీ భక్తులు మేమేమంటున్నాం, మోసం చేసిన నాయకులందరూ కూడా బీజేపీ చేస్తారు.
ఓకే, యా, ఖచ్చితంగా.
బీజేపీలో చేరగానే వాళ్ళు సచివుడు అయిపోతాడా చెప్పండి?
అంటే శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు అడిగిన ప్రశ్న ఇంకొంచెం నేను కొంచెం వైడ్గా అడగబోతున్నాను.
రాజకీయం చేస్తా ఉంది కదా.
అంటే ఇదే ప్రశ్న చాలాసార్లు ఈవెన్
ఇలా బండి బీజేపీలో
అడగండి అడగండి,
రాహుల్ గాంధీ గారు కూడా
చేరినారు, బీజేపీలో చేరినా
నేను నేను ఏమంటున్నా అంటే అడగండి, కానీ ఎవరి
ఈవెన్ ఈవెన్ రాహుల్ గాంధీ కూడా చాలా సందర్భాల్లో అడిగిన ప్రశ్నే, ధైర్యం ఉంటే నాతో పాటు వచ్చి నిరుద్యోగం గురించి మాట్లాడమని చెప్పండి, మోదీనైనా సరే అమిత్ షా అయినా సరే అని చెప్పి ఆయన మాట్లాడారు అనేక సందర్భాల్లో. లేదంటే దేశ అభివృద్ధి గురించి నాతో కూర్చొని మాట్లాడమని చెప్పండి అని చెప్పి మాట్లాడారు. అంటే ఒక వైడ్ స్టేట్మెంట్, ఒక పెద్ద స్టేట్మెంట్స్ విషయంలోనూ ఒక పెద్ద సంచలనాత్మకమైనటువంటి అంశాలుగా ఏనాడు కూడా బీజేపీ నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చే ఇచ్చిన అంశం గురించి కానీ, లేదంటే డెవలప్మెంట్ గురించి కానీ, ఇలాంటి విషయాల కంటే కూడా బాగా సెన్సేషన్ చేసిన అంశాలు ఏమున్నాయి చెప్పండి? మతానికి సంబంధించిన అంశాలు, దేవుడికి సంబంధించిన అంశాలు కా అంశాలే కదా ఎక్కువగా. ఇప్పుడు రాముడి గుడిని ఎంత ఎంత పెద్ద ప్రమోట్ చేసుకున్నారో అందరికీ తెలిసిందే. సరే మేము ముందే చెప్పాం, మేము చేసామన్నారు, బాగానే ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు సంబంధించి చేసినటువంటి ప్రమోషన్ ఎలా వెళ్ళింది? ఇప్పుడు మొన్న అంతెందుకు ఇతర దేశాల నుంచి వలసగా వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ ఇచ్చేటువంటి సిటిజన్షిప్ ఇచ్చే విషయంలో కూడా మైనారిటీల విషయంలో ఒక అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రతిపక్షాలు ఇంత గందరగోళం చేస్తున్నా సరే, అది అంటే అవి పోర్ట్రే అవుతున్న విధానం కానీ, లేదంటే బీజేపీ పోర్ట్రే చేస్తున్న విధానమా ఇది? అవి ఆటోమేటిక్గా అవుతున్నాయని మనం చెప్పగలుగుతామా? లేదంటే కేరళలో మహిళలు గుడి గుడి గుడికి ఆ గుడిలోకి ఎంటర్ అయ్యే అంశంలో సుప్రీంకోర్టు ఫైనల్ తీర్పు ఇచ్చే వరకు బీజేపీ వ్యవహరించిన తీరు ఎలా ఉంది? అక్కడ అంత గందరగోళం చేశారు, మేము బయట వాళ్ళని రానివ్వడానికి ఒప్పుకోం అది ఇది అని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ ఒక పక్క ఒక పక్క చట్టానికి మేము గౌరవిస్తున్నామని చెప్తున్నారు, ఇంకో పక్క మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో గొడవ చేసేది బీజేపీ నాయకులే. మరోవైపు ఇక్కడ బోర్డర్లో ఇక సర్జికల్ స్ట్రైక్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఒకటి ఒకటి
అంటే ఏ ఒక్క ఈవెంట్ ఉన్నా, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఏ ఎన్నికలు ఉన్నా సరే ఖచ్చితంగా ఏదో ఒక ఈవెంట్ని రిలేటెడ్ టు మతం, లేదంటే రిలేటెడ్ టు ఇలా ఒక మెజారిటీకి సంబంధించిన అంశాలని హైలైట్ చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ అనేటువంటి వాదనని మనం తప్పు పట్టగలుగుతామా?
మీరు మీరు
ఇందాక మీరు అన్నట్లుగానే ఉద్యోగాల గురించి
గారినే పక్కకు పెట్టారు.
అరే మీరు మాట్లాడుకోండి అన్న, మరి
ఇవ్వట్లేదా, అసలు బీజేపీ ఇవ్వలేదంటే
ఆర్ఎంఎస్ గారు ఎంత మంచిగా ఉండే,
మాట్లాడుకోండి.
యా నే నే చివరిగా ముగిస్తాను. అసలు బీజేపీ ఉద్యోగాలు ఇవ్వలేదంటే ఇవ్వలేదని ఎవరు చెప్పరు, లేదంటే డెవలప్మెంట్స్ అసలు చేయలేదంటే చేయలేదని ఎవరు చెప్పరు.
నాలుగు కాలే అడిగి దేశమంతా అట్లనే నరేంద్ర మోడీ
కానీ దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారంలో కానీ, లేదంటే so called propagandas whatever it is, దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు? జాతీయ నాయకులు వెళ్ళి నేషనల్ మీడియాలో కూర్చొని మతం గురించి, జాతుల గురించి కాంట్రవర్షియల్గా మాట్లాడతారు, దాన్ని హైలైట్ చేసి ఎక్కువ రోజులు కంటిన్యూ చేస్తుంటారు. వాళ్ళ మీద బీజేపీ ఏం పెద్ద చర్యలు తీసుకుంది? రాజాసింగ్ గారు అంత బహిరంగంగా మాట్లాడినప్పుడు కూడా ఏదో నాలుగు రోజులు సస్పెండ్ చేశారు, తిరిగి మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు తీసుకొచ్చి. సో నేను నేను అనేది అది వైడర్ రేంజ్లో చూస్తే దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది? ఎన్నికల్లోకి వెళ్తున్నారు, అవును కాంగ్రెస్ వాళ్ళకి మతం అంటే గౌరవం లేదా, దేవుడు అంటే నమ్మకం లేదా, ఉంటుంది.
మీరు క్వశ్చన్లే అడుగుతారా, మమ్మల్ని సమాధానం చెప్పనిస్తారా?
యా నేను ఫినిష్ చేస్తున్నాను. బీఆర్ఎస్ వాళ్ళకి ఉంటుంది, కానీ ఎందుకని బీజేపీ నాయకులు మాత్రమే మసీదుల గురించి మాట్లాడతారు? ఎందుకని బీజేపీ నాయకులు మాత్రమే అవసరం ఉన్నా లేకపోయినా ఎంఐఎం తిడుతుంటారు? ఎందుకని బీజేపీ నాయకులు మాత్రమే హిందూ దేవుళ్ళ గురించి, హిందుత్వం గురించి ఏదో ఒకటి మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? మిగతా పార్టీలు ఎందుకు మాట్లాడట్లేదు అంటే వైడర్ రేంజ్లో బీజేపీ ఎందుకని ఇంత ప్రమోట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనేది ఇక్కడ ప్రశ్న. దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి.
ఇందాక సత్యం గారు చాలా చక్కగా అనాలిసిస్ చేశారు. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చరిత్ర చూసినట్టయితే మతం పేరుతోటి ఎక్కడ కూడా లాంగ్ లాస్టింగ్ లేదు అని చాలా క్లియర్ గా చెప్పారు. దాన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే థర్డ్ టైం కూడా అంటే two thousand fourteen, two thousand nineteen and now in the two thousand twenty four మళ్ళీ కూడా మోడీ గారు గెలవబోతున్నారు అని అంటే వారు చెప్పిన దానికి అర్థం ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక నిమిషం, అరే ఏదన్నా మీరు మీరు ఇందాక మాట్లాడుతుంటే
గెలవబోతున్నారని మీరు అనుకుంటే సరిపోతుంది అన్న, దేశ ప్రజలు ఏమనుకుంటారు అనేది ఇంపార్టెంట్ ఉంటది కదా అన్న. మీరు మీరు మాట్లాడుతున్నారన్న, మీరు మీరు
నేను ఒక్క సెకండ్ కూడా మధ్యలో మాట్లాడలే, ఇదేం పద్ధతి చెప్పండి? మీరు నన్ను అడిగినప్పుడు మీరు నన్ను అడిగినప్పుడు నన్ను సమాధానం చెప్పనీయకపోతే ఇంకెందుకన్నా ఈ డిబేట్?
మాట్లాడినియండి, మాట్లాడినియండి.
మీరు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారన్న.
ఆయన ఆయన సీనన్న ఆయన వచ్చి మధ్యలో మాట్లాడతారు, మీరు వచ్చి మధ్యలో మాట్లాడతారు, చెప్పనివ్వండి. నేను చెప్పినాక మీ టర్న్ తీసుకొని మాట్లాడండి. కావాలంటే యాంకర్ గారిని అడిగి ఇంకా హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండ్ చేద్దాం.
చెప్తున్నా కరెక్ట్ చేస్తున్నావు అన్న, నేను తప్పు మాట్లాడకుండా నేను తప్పు చెప్తున్నా కరెక్ట్ చేస్తున్నా అంతే.
ఒక నిమిషం ఆగ, అరే ఆగన్నా, ఆగాగు, తర్వాత చేయండి, నాదంతా అయిపోయినాక చేయండి.
సరే మాట్లాడండి, let let him speak.
మీరు మాట్లాడుతుంటే నేను కాము కూర్చున్నా కదా, మీ టర్న్ కాకుండా నేను కాము కూర్చుని విన్నా కదా. సరే ఇప్పుడు వినండి, వారు చెప్పిన దాని ప్రకారం వారు చెప్పిన దాని వారు చెప్పిన దాని ప్రకారం వారి అనాలిసిస్ ప్రకారం చాలా కరెక్ట్ చెప్పారు.
అన్న మీరు మాట్లాడండి, మాట్లాడండి అన్న, మీరు మాట్లాడాక మాట్లాడదాం, మీరు మాట్లాడండి.
సో టూ థౌజండ్ నైన్టీన్ అంటే again in the third time మళ్ళీ గెలుస్తుంది భారతీయ జనతా పార్టీ అని అంటే దాని అర్థం పాలసీ డెవలప్మెంట్. ఈ రోజు డెవలప్మెంట్ మోడల్ గానే గుజరాత్ మోడల్ గా అప్పుడు బేసిస్ లో టూ థౌజండ్ ఫోర్టీన్ లో గెలిచినాము, తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్లో టూ థౌజండ్ నైన్టీన్, ఇప్పుడు ఈ రెండు పదేళ్ల సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ చేసిన డెవలప్మెంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కి ఈ రోజు నరేంద్ర మోదీ గారి గ్యారంటీ, దేశానికి భద్రత కావాలంటే నరేంద్ర మోదీ గారు ఉండాలి, ఈ దేశంలో ఎటువంటి ఆటంకాలనైనా కూడా ఎదుర్కోవాలంటే నరేంద్ర మోదీ గారు ఉండాలి అని పబ్లిక్ లో వచ్చింది. మనం ఇక్కడ ఎన్ని కూర్చొని ఎన్ని మాట్లాడినా కూడా పబ్లిక్ లో హండ్రెడ్ పర్సెంట్ అది ఉంది కాబట్టి మళ్ళీ ఆ గెలుపు వైపుగా ఈ రోజు మేము వెళ్తున్నాం. So it is clearly saying that hundred percent చాలా క్లియర్ గా ఒకటే ఒకటి డెవలప్మెంట్ బేసిస్ మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ వెళ్తుంది. అండ్ ఇంకొకటి విషయానికి వస్తే ఇందాక వారు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. మీకు ఎందుకు అబార్గేషన్ ఆర్టికల్ త్రీ సెవెంటీ గుర్తుకు రావట్లేదు? హైలైట్ చేసుకున్న పాయింట్స్ అని చెప్తున్నారు కదా, మేము ఇక ఏ పాయింట్ కూడా హైలైట్ చేయలేదు. ఒక ఒక పని చేస్తే అది పబ్లిక్ లోకి వెళ్ళి అది దానంతట అది హైలైట్ అయింది. Women reservation thirty three percentage అది అది హైలైట్ అయింది. Abrogation of article three seventy అది అయింది. నెక్స్ట్ ట్రిపుల్ తలాక్ అది అయింది. సో మీరు ఇవన్నిటిని పట్టించుకోకుండా ఓన్లీ రామ మందిరం మీదకే వెళ్తే, అండ్ నేను ఇంకొకటి అడుగుతారు, రామ మందిరం కట్టడం వల్ల అందరికీ సంతోషమే. మేము రాముడు అని చెప్తున్నప్పుడు మీకు రాముడు మీరంటే మీరు చెప్పండి, మేము ఎప్పుడైనా కాదు మాకే రాముడు మీకు గానే కాదని మేము ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ ఎప్పుడు కూడా ఆ మాట అనలేదు. అండ్ గుడి కట్టింది కూడా దానికి ఒక సపరేట్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ పేరు మీద భారతదేశం అంతటా కూడా నేను కూడా ఈ గుడి కట్టిన దాంట్లో నేను కూడా ఒక మనిషి ఒక కొంచెం ఇచ్చినట్టు అవ్వాలి అని చెప్పి అందరు కూడా ఆ ట్రస్ట్ కి ఇచ్చారు తప్ప భారతీయ జనతా పార్టీకి ఇవ్వలేదు. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరు కూడా వివిధ రంగాల నుంచి వచ్చిన వారు, ఓపెనింగ్ కి వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని రంగాల నుంచి అన్ని ఆల్ సెక్టర్స్ నుంచి వచ్చిన వాళ్ళే తప్ప ఓన్లీ సర్టెన్ సర్టెన్ పీపుల్ అయితే అక్కడికి రాలేదు. సో ఇవన్నీ చూసిన తర్వాత కూడా మీరు ఎందుకు పదే పదే అదే క్వశ్చన్ మీద దాని మీద రేస్ చేస్తున్నారు అనేది ఈరోజు భారతీయ